సభకు నమస్కారం. Thank you. చాలా పుస్తకాలు, వాటి ఆవిష్కరణ సభలు అటెండ్ అయ్యాను, కానీ ఇది ఒక విలక్షణమైనటువంటి గ్రంథం. నేను మాట్లాడతాననుకున్నాయని అన్నీ అమర్నేని వారు మాట్లాడేశారు. వారి వెనకనే నన్ను పిలవడము కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ చాలా విషయాలు గుర్తుకొస్తున్నాయి. అరే, ఈ రచయిత్రి రచయిత్రి అంటే సరిపోవడం లేదు, పరిశోధకురాలు అంటే సరిపోవడం లేదు. ఇందులోనేమో తీసి చూస్తే నాకు నచ్చిన రెండు కవితలు కూడా ఉన్నాయి. కవయిత్రి కూడా ఆవిడ. ఒక ఆరేడేళ్ల క్రితం వచ్చి పేరంటాళ్ల పరిశోధన చేస్తున్నప్పుడు వారు ఇంటికి వచ్చారు. ఒక ఇంటర్వ్యూ లాంటిది చేశారు. అప్పుడు మనకేమనిపిస్తుందంటే వీరు ఏమీ తెలియకుండా వచ్చారేమో, అందుకనే విషయము గురించి వీరికెంత తెలుస్తుందని నేను కూడా చిన్న ఇంటర్వ్యూ చేశాను. కానీ అప్పటికే ఆవిడ కొంత వర్క్ చేసి వచ్చేసింది. కాబట్టి ఇద్దరం సంభాషించుకున్నాం. జానపద సాహిత్యము, మౌఖిక సాహిత్యము, పేరంటాళ్ళ ఎలా వస్ ఉంటారు, వాళ్ళ వాళ్ళు ఎలా పేరంటాళ్ళు అవుతారు, ఆ తదనంతర పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ చరిత్ర దృక్పథంతో చర్చించుకున్నాం. ఆవిడ జనరల్గా ఏదో కవిత్వం పుస్తకం తీసుకొని ఆ రచయిత గురించి, కవి గురించి పరిశోధన చేయడం అనేది చాలా సులభమైన విషయం. అలాంటిది ఏదైనా తీసుకుంటారా అని ఆ తదనంతరం కూడా ఆలోచిస్తే అట్లా ఏమీ లేదు. ఆవిడ నిజమైన పరిశోధన ఆసక్తి కలిగినటువంటి అధ్యయనశీలి. ఇట్లా ఆవిడ ఆ పుస్తకం కానీ ఆ తర్వాత వచ్చినటువంటి జనరల్గానండి ఈ విజ్ఞాన సర్వస్వాలు చాలామంది కలిసి సంకలనం చేస్తారు. ఇదేంటో కానీ ఈవిడ ఒకరు అంత ధైర్యం చేసేసి రాసేసింది, చాలా బాగుంది. ఎందుకు బాగుంది అని అడగండి. వివిధ రంగాలలో వివిధ అంశాలకి సంబంధించి వివిధ పరిశోధకులు, రచయితలు రాస్తే ఆ సంకలనం విజ్ఞాన సర్వస్వం అవుతుంది. ఒకే రచయి ఒకే రచయిత రాయడం వల్ల ఒక కంటిన్యూటీ ఉంది.
ఒక అవి ఆ గ్రామానికి సంబంధించిన విషయం ఇది. గ్రామ చరిత్రని నిర్మించడానికి మనకు మెథడాలజీ లేదండి. ఎట్లా పడితే అట్లా ఎవరైనా రాయొచ్చు. కానీ ఇందులో ఒక మెథడాలజీ కనిపించింది నాకు. వేమూరికి సంబంధించిన కైఫియత్తు నాకు, నేను మెకంజీ కైఫియత్తులు చదివాను, చూశాను, కానీ అందులో కొన్ని దృష్టి పెట్టని కూడా ఉంటాయి. తర్వాత రెండవసారి చదవడంలో మనకి చాలా కనువిప్పు కలుగుతుంది, కొత్త విషయాలు మనకు తెలుస్తాయి. అట్లా మళ్ళీ ఇందులో ఆ కైఫియత్ పాఠ్యాన్ని మొత్తం చదివితే నాకు చాలా ఆనందం వేసింది. గ్రామం మనిషిలాగే గ్రామానికి ఒక చరిత్ర ఉంటుంది, ఒక పుట్టుక ఉంటుంది, ఒక అభివృద్ధి దశ ఉంటుంది, ఒక వైభవ దశ ఉంటుంది. అయితే ఒక చరిత్ర రచన చేయడానికి చరిత్రకారుడికి ఒక ఇన్స్పిరేషన్ కావాలి, తనలో తన్నుకు రావాలి. ఇది రాయాలి, చెయ్యాలి అంటే ఊరికే కాదు. సమాచార సేకరణ, ఎన్ని రకాల సమాచార సేకరణ చేయాలి, చరిత్ర ఆధారాలు రావాలి, అవి వాంగ్మయ ఆధారాలు కావచ్చు, లేదా మౌఖిక ఆధారాలు, కవిలకట్టలు, కైఫియత్తులు, ఇలాంటివి ఎన్నో కావాలి. మౌఖిక సాహిత్యపు ఉదంతాలని కూడా చేర్చగలగాలి స్థానిక చరిత్రకు. అదే ప్రధాన స్రవంతి సమగ్ర చరిత్రకి అది అవసరం లేదు. దానికి అధ్యయనం అవసరము, దృక్పథం అవసరము, ప్రయోజనం అవసరం. జాతీయ ఉద్యమం కాలంలో జాతీయ దృక్పథంతో చరిత్ర నిర్మించాం. ఆ తర్వాత ఉద్యమాల కాలంలో ఉద్యమ కోసం ఆ ప్రజల శ్రమజీవుల, కార్మికుల, కర్షకుల వాళ్ళ జీవితాల, వాళ్ళ సృజనాత్మకత, వాళ్ళ భాష, సాహిత్యం, వాటి చరిత్రల గురించి మనం రాస్తాం. రకరకాల కాలాల చరిత్రకారుడిని ప్రభావితం చేస్తాయి. అట్లాగే ఈవిడ తవ్వి తీయడంలో దిట్ట. చాలా విషయాలని ఒక దగ్గర పోగు చేస్తాం, చెయ్యగలం, కానీ దాన్ని హ్యాండిల్ చేయడం కష్టం. నేను ఆ రోజు అనుకున్నది, కానీ ఈ ఏజ్లో అంటే నా దాదాపు నాకంటే ఒక ఆరు నెలలు పెద్ద ఆవిడ, తను ఏం చేస్తారులే అనుకున్నాను. కానీ మా పెద్దారపు చెన్నారెడ్డి గారు వారి అనుభవంలో నుంచి, తన కృషిలో నుంచి వారి రచనలు వెలుగు చూడడం, ఇంకా ఏం చేస్తారో తెలుసుకోవాలని కూడా ఉంది నాకు. ఏదో ప్రాజెక్టు ఉండుంటుంది.
అంటే వయసు ప్రమేయము అధ్యయనానికి ఉండదు. సాహిత్య అధ్యయనము, చరిత్ర అధ్యయనము, చరిత్ర నిర్మాణానికి కొంత వయసు అడ్డొస్తుందేమో కానీ అధ్యయనానికి ఉండదు. అది ఒక వ్యసనం, అది ఒక అవసరం. దాని నుంచి కొత్త వెలుగులు అందించడమే, కొత్త విషయాలను అందించడమే. వారి సహచరులు ఆమెను ప్రోత్సహించిన విధానం కూడా నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. వారి వారి పట్ల ఉన్నటువంటి గౌరవంతో తాను నిజంగా మామూలు పరిశ్రమ కాదు ఇది. అసలు ఆవిడ ఎన్ ఈ సమాచారాన్నంతా ఎలా క్రోడీకరించి ఆర్డర్లో పెట్టింది అనేది నాకు ఇప్పటికీ ఆవిడని నేను ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం ఏర్పడేటట్టుంది. కాబట్టి మిత్రులారా, ఈ చరిత్ర అంటే ఏమిటి, చరిత్ర అవ ఆవశ్యకత ఏంటిది అనేది మనని ఎప్పుడూ ఆలోచింపజేస్తుంటాయి. ఈహెచ్ కార్ ఏమంటాడు, గతం వర్తమానాల సంభాషణే చరిత్ర అంటాడు. అది మామూలుగా చెప్పబడుతుండేది, కానీ ప్రతి చరిత్రకారుడికి అది వర్తించదు. ఇది తన దృష్టిలో అది రాదు. కానీ తన గ్రామము, తన జన్మభూమిని వాటి మూలాల నుంచి పెకిలించి అందించాలనే ఒక తాపత్రయం ఉందే, అది నిజమైనటువంటి అవసరమైన పరిశ్రమ, అవసరమైనటువంటి కృషి. ఎందుకంటే ఇలాంటి స్థానిక చరిత్రలు వస్తేనే సమగ్ర చరిత్రకి ఆధారాల గ్రంథాలుగా ఇవి నిలబడతాయి. లేకపోతే వాళ్ళకి ఎక్కడా ఆధారాలు ఉండవు. ఇవాళ రికార్డు చేసి పెట్టారు కాబట్టి ఇది ఆ ప్రాంత చరిత్ర కాదు, ఆ రాష్ట్ర చరిత్ర కాదు, తెలుగువారి చరిత్రకి, బౌద్ధ చరిత్రకి, ఎన్నో రాజవంశాల చరిత్రకి, స్థానిక ప్రజల చరిత్రకి ఇది ఉపయోగపడుతుంది. ఆ రకంగా ఇలాంటివి రావాలని ఈ సభాముఖంగా నేను ఆశిస్తున్నాను. ముందు పెద్ద పెద్ద చరిత్రల గురించి పరిశోధన చేసి తాము పెద్దవాళ్ళం కావాలని అనుకోవడం ఒక పద్ధతి. కానీ ఒక చిన్న సూక్ష్మాంశము తీసుకొని దాని నుంచి చరిత్ర అంగాలను ప్రత్యేకాంశాలుగా తయారు చేసి ఒక అధ్యయనాంశాలుగా మార్చగలగడం చాలా నాకు నచ్చినటువంటి విషయం. ఇకపోతే ఇంతకుముందు చెప్పారు అమీర్నేని గారు, నేను అనుకున్నాను ఈవిడకు ఇంత ఎందుకు ఇంత తవ్వింది వేమూరు గురించి, ఒక గ్రామం గురించి అంటే, అది తమ చరిత్రే తమకు సంబంధించిన భూమిలో నిక్షిప్తమై ఉంది.
అది వాళ్ళ భూమిలోనే ఒక చరిత్ర వచ్చింది. యక్షిణీ బొమ్మ ఎక్కడైతే ఉంటుందో, లక్ష్మి ఎక్కడ ఉంటుందో అక్కడ డబ్బు ఉంటుంది అని. యక్షిణి కూడా అలాగే అక్కడ పాతిపెట్టి ఉంటారు ఆ విగ్రహాన్ని. అది ఒక గుర్తు, ఆ సింబల్ చేసి దాని కింద ఎంతో కొంత ధనపు కొట్లు, ఆ ప్రాంతాన్ని ధనపు కొట్లు, భూమి నేల అని కూడా అనేవాళ్ళు. అది ధనపు కొట్లు, అది ప్రజలు పెట్టిన పేరు. ఆ తర్వాత చారిత్రక క్రమంలో ఇప్పటికీ ఆ భూమికి ఆ ఊరికి ఆమెకు ఉన్నటువంటి సంబంధం, ఆ యక్షిణి బొమ్మ వెలికి తీయడంలో కూడా నేను అనుకుంటాను మామూలుగా దొరికి ఉండదు. కాబట్టి తన గ్రామాన్ని నలుగురికి తెలియచేసి ఆ చరిత్రని, గ్రామ చరిత్రల చరిత్రని సృష్టించి నిర్మించాలనే ఆశయాన్ని తాను చాలా కృషి చేసి సక్సెస్ అయ్యారని తెలియజేస్తూ, ఇలాంటి పుస్తకావిష్కరణల సభలో నేను పాల్గొన్నందుకు, ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ, అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thanks.
చాలా చాలా ధన్యవాదాలండి. ఒక చరిత్ర సమగ్రంగా ఎలా ఉండాలి అని దీన్ని మీరు చాలా బాగా చెప్పారు. గతం అనేటువంటి అద్దంలో వర్తమానాన్ని వీక్షించుకుంటూ భవిష్యత్తుకు బాటలు వేయటమే నిజమైన చరిత్రకారుడి యొక్క ఇది పని. మరి ఆ సందర్భంగా చాలా చక్కగా సమీక్షించిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.